బకెట్‌లో పెట్టిన స్టాండు ఆడి వరకు అట్లా రోప్స్ కట్టుకున్నారు.
ఆడి వరకు పోయింది.
ఓయబ్బా!
ఆడొకటి తయారు చేసుకున్నా, ఆ లాస్ట్లో ఒకటి తయారు చేశాను.
మీలో ఒక ఇంజినీర్ ఉన్నారు.
ఆ లాస్ట్లో ఒకటి తయారు, మళ్ళీ అక్కడే ఒకటి తయారు చేశాను.
ఆహా! ఓకే.
ఇక్కడ గ్రీన్ వంకాయ, Star fruits.
హ్మ్. Star fruit.
అది ఇది బిల్వ మరవము చాలా రోజులు.
దీన్ని ఏదో అంటారు. మరువం.
ఇంకా ఒక్కటి అన్ని చెట్లు ఉన్నాయి.
హుహు. ఇన్ని పెట్టారేంది? అన్నీ దీంతోనే పెట్టేశారు. 4, 5.
5 5 పెట్టవచ్చు, ఇబ్బంది లేదు.
ఆహా! ఓకే.
5 5 పెట్టవచ్చు. మళ్ళీ టమోటా నిన్న వేసిన, మళ్ళీ దాంట్లో ఇంకొకటి బిల్వ.
హ్మ్. హ్మ్. ఇది బిల్వపత్రం.
బిల్వ ఇక్కడ కూడా పసుపు వచ్చింది బాగానే.
శివుడికి ఇష్టమైనది. హ్మ్.
పెద్ద చెట్టు అయింది అది, మొత్తం ఎవరో పీకేశారు. పసుపు ఇక్కడ కూడా బాగా వచ్చింది.
హ్మ్.
ఇది వచ్చి బెంగళూరు నుంచి తెచ్చింది చెర్రీ.
ఇది ఇది భూమిలో ఏసారు గదా! అందుకే అంత పెద్దగా వచ్చింది.
చెర్రీ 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 అంటారు దీన్ని.
అంటే? ఆ! ఓకే. Barbados cherries.
Barberry cherry అది.
హుహు. అది కూడా ఫ్రూటింగ్ ఏదైనా వచ్చిందా? స్టార్ట్ అయిందా?
ఫ్రూట్స్ ఇంకా రాలేదు, రాలేదు, రాలేదు.
ఓకే.
1 ఇయర్ కావాలి ఏదైనా. 1 ఇయర్ అయిందా? ఇంకా కాలే. 1 ఇయర్ అయింది తెచ్చి.
రెయిన్ లిల్లీస్ కదా ఇవి?
Rain lily white.
అది మిర్చినే.
అది మిక్సింగ్, అది ఒకటి.
మిర్చి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
అది వచ్చి స్వీట్ లెమన్ అది. ఇంకా కాయలే నాకు స్వీట్ లెమన్.
ఓకే. హుహు. శంకు.
ఇది శంకు పూలు, ముద్ద ముద్ద శంకు పూలు.
ఇది ఏంటి వెరైటీగా ఉంది ఇది?
ఇది ఒక రకమైన ఫ్లవర్.
ఓకే. మందారం లాగా వస్తదా?
కనకాంబరం కలర్ వస్తుంది, సింగిల్ పెటల్ కనకాంబరం కలర్ లాగా.
సింగిల్ పెటల్. హుహు.
అదే బాగుంటుంది పూలు.
ఇది?
చిక్కుడు
చిక్కుడు. ఓకే.
ఈసారికి వచ్చింది ఎర్ర చిక్కుడో ఏదో మరి చూడాలి ఇంకా.
హుహు. ఈ రెడ్ కలర్‌లో ఉంది స్టెమ్.
ఎర్ర కాడలే వచ్చింది కాబట్టి ఎర్ర చిక్కుడే అనుకుంటా.
అవును. అటు సైడ్ మళ్ళీ.
బచ్చలి మల్లె అది ప్లేస్ లేక బాగా రాలే, లేకుంటే ఒక రాయి ఇంకొక తీసేస్తే మొత్తం బాగా వస్తుంది.
హుహు. అక్కడేదో స్టెమ్ ఉన్నట్టుంది పెద్దది.
స్టెమ్ అదేనే, ఆ స్టెమ్ నుంచనే వచ్చింది, కానీ స్థలం లేదు, మూసేశారు.
ఆ చెట్టు అదేనా? దానిదేనా అది?
దాందే దాందే.
అంత పెద్ద చెట్టు ఉండింది ఇక్కడ.
ఇక్కడ ఉండిందంట.
హుహు.
మేము వచ్చి 1 ఇయర్ అయింది, 1 ఇయర్ అయింది. ఇది ఏదో ఒకటి తెల్ల బచ్చలు.
తెల్ల బచ్చలి. బచ్చలి.
ఇప్పుడు నేను నాకు పనార్లో తెచ్చింది సీడ్సే.
సీడ్స్ ద్వారా వచ్చాయా అవి? హుహు.
ఇది ఎర్ర బచ్చలి ఇప్పుడు నాటినాను.
ఓకే.
ఇక్కడ ఇక్కడ బయట కూడా వేశాను.
హ్మ్. ఓకే.
బయట మునగ వేశాను, బయట కూడా.
ఓహ్! అవి కూడా మీరే వేసినవేనా?
బయట మునగ వేశాను. ఇది ఒక రకమైన వంకాయ, గ్రీన్ వంకాయ రౌండ్.
వంకాయ. వంకాయలు 30, 40 చెట్లు ఉన్నాయి మీ దగ్గర.
చాలా ఉన్నాయి.
ఇవన్నీ వంకాయలే.
ఇది కూడా ఒకటే బ్లూ ముద్ద శంకుపూలు, ముద్ద శంకుపూలు.
ఓకే. ఆ ముద్ద శంకు. ఓకే.
అది కూడా చూద్దాం, స్టెమ్స్ వస్తే ఈసారి కడ్డీతోనే నా అందరికీ ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇది వంకాయలు.
చింతాకు కూడా వేసారా? <chuckles> ఇంట్లో మంచి పప్పులేసుకోవచ్చు.
ఈడ వంకాయ చూడు,
హ్మ్. పెద్ద వంకాయ ఇది.
పెద్ద వంకాయ, ముళ్ళ వంకాయ, ముళ్ళ వంకాయ కోసాను.
ముళ్ళ వంకాయ. ఇది మీరు చెప్పింది అక్కడిది ఇదే కదా అది?
ఇది ఇది నేను చెప్పింది సీడ్స్తో వస్తాయి సీడ్స్.
అవునా? ఓకే.
ఇప్పుడు వస్తున్నాయి సీడ్స్ పడి వాళ్ళు వస్తే ఈసారి తీసుకెళ్ళి.
హ్మ్. ఓకే.
ఉన్నాయి 2-3 చెట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇది చింత, చింత
హ్మ్. చింత మీరు ఎట్లా చెట్టే నాటారా?
ఇత్తనాలు వేసుకున్నాం.
ఇది ఎన్ని రోజుల చెట్టు ఇది?
ఈడ ఒకటి ఉంది వంకాయ చెట్టు.
హ్మ్.
ఇది ఒక రకం.
అవును. ఓకే.
ఈరోజు అన్నీ కోసేసాను కాబట్టి వంకాయలు లేవు.
హ్మ్.
ద్రాక్ష.
హ్మ్.
నేను మునగ చూడు, చాలా లాంగ్ మునగ, ఎంత పొడుగుంది చూడు.
అబ్బో!
ఎప్పుడైనా చిన్నదానికే పొడుగుంది.
ఫస్ట్ క్రాప్ ఏమో గదా అది.
ఆహా, ఇది రెండో కాపు,
హుహు.
రెండో కాపు. ఈ సందులో మళ్ళీ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
మొత్తం మల్లె చెట్టు, కరివేపాకు.
అయి ఎనుములు అవేం తినవా అండి? ఎనుములేం తినవా?
ప్రజెంట్ ఈ పక్క రావు.
ఆ!
ప్రజెంట్ వస్తే ఏం చేయలేము ఇంకా.